అందరికీ నమస్కారం అండి. ఈ ఈరోజు మనం హిప్ జాయింట్ రీప్లేస్‌మెంట్ గురించి మాట్లాడదాం. దాంట్లో న్యూయర్ టెక్నాలజీ ఏముంది, రీసెంట్ అడ్వాన్సెస్ ఏమున్నాయి అంటే. సో హిప్ జాయింట్ రీప్లేస్మెంట్స్ అంటే ఏంటి? హిప్ జాయింట్ రీప్లేస్‌మెంట్ అంటే మాకు తొడ పైన జాయింట్ ఉంటుంది. ఆ జాయింట్ ఏమంటే ఒక బాల్ మళ్ళీ ఒక కప్ లాగా ఉంటుందండి. సో అక్కడ మూమెంట్ అవుతూ ఉంటాయి. సో చాలామందికి ఆ, ఆ బాల్ అరిగిపోతుంది, లేదంటే కప్ అరిగిపోతుంది. ఆ దానిపైన లేయర్ ఉంటాయి కదా, ఆ లేయర్ డ్యామేజ్ అయిపోయినాక ఆ అక్కడ జాయింట్లో పెయిన్ ఉండడం, నడిచేస్తే నొప్పి ఉండడం, కూర్చొని లేస్తే నొప్పి ఉండడం ఉండడం ఆ, మెట్లు ఎక్కితే దిగితే నొప్పి ఉండడం, ఇవన్నీ కొద్దిగా సైన్స్ ఉన్నాయండి. ఇట్లా నొప్పులు ఉంటే ఆ, తొందరగా మనం ఆ, దానికి ఇవాల్యుయేషన్ చేసి ఒక ఎక్స్రే చేసిన తర్వాత లేదంటే ఒక చిన్న ఎంఆర్ఐ చేసిన తర్వాత మాకు తెలిసిపోతుంది ఆ జాయింట్ ఎంతవరకు అరిగిపోయిందంటే. జాయింట్ మొత్తం అరిగిపోయిన తర్వాత మా మా దగ్గర సొల్యూషన్స్ ఏమున్నాయి అంటే జాయింట్ రీప్లేస్మెంట్స్ ఉన్నాయి. దానికి హిప్ జాయింట్ రీప్లేస్‌మెంట్ అంట. దాంట్లో కూడా రెండు వెరైటీస్ ఉన్నాయండి. మనం నా నార్మల్ ట్రెడిషనల్గా చేసి చేసిన హిప్ జాయింట్ రీప్లేస్మెంట్స్ ఆ మాన్యువల్ అలైన్మెంట్తో చేస్తా అండి. అప్పుడు మనం ఏమంటే మా అలైన్మెంట్ చూసి ఆ బాల్ రీప్లేస్ చేసేస్తా, దాంతోపాటు ఆ కప్ కూడా రీప్లేస్ చేసేస్తా. ఆ బాల్ రెండు కప్ రీప్లేస్మెంట్ అయిపోయినాక మళ్ళీ మాకు ఏమంటే నొప్పులు అన్నీ తగ్గిపోతాయి, మాకు నడక నార్మల్ అయిపోతాయి. మనం చేసిన పనికి మెట్లు ఎక్కడం, దిగడం, వాకింగ్ చేయడం కొద్దిగా మాకు ఈజీగా ఉంటుందండి.